Hare Krishna, welcome back to Swapnas Creatives. ఇక్కడ చూపిస్తున్న ఈ బ్లౌజ్ వచ్చేసి నేను పెయింటింగ్ వేసి stitching చేశానండి. నా ఛానల్లో అప్లోడ్ చేశాను ఈ బ్లౌజ్ డీటెయిల్స్ వచ్చేసి. మళ్ళీ ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇక్కడ నెక్కుకి మనము ఫ్లవర్స్ అనేది వేస్తున్నాం అనమాట. ఆల్రెడీ stitching చేసిన బ్లౌజ్కి ఏ విధంగా మనము పెయింటింగ్ వేసుకోవచ్చు అనేది ఒక ఐడియా కోసం బిగినర్స్ కోసం చూపిస్తున్నాను. మీరు బిగినర్స్ అయ్యి ఉంటే ఈ విధంగా స్టార్ట్ చేయండి, చాలా బాగుంటుంది అనమాట ఫ్లవర్స్ వేయడము. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈజీ వేలో ఈ విధంగా నెక్కి ఫ్లవర్స్ అనేది వేసుకోవచ్చు అనమాట. ఈ బ్లౌజు లుక్ చేంజ్ చేయడం కోసం ఇక్కడ ఉన్న ఈ థీమ్లో ఉన్న ఫ్లవర్స్ తీసుకొని నేను నెక్ దగ్గర ఈ విధంగా హైలైట్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ని నేను స్పెషల్గా ఈ ధనుర్మాసం కోసం నేను డిజైన్ చేసుకున్నాను. మనకి ధనుర్మాసంలో రాధాకృష్ణుల్ని పూజించడం, ఇంకా గోదాదేవిని పూజిస్తాం కదండి. సో నేను ఈ పూజల కోసం ఉంటుంది అని చెప్పేసి ఈ విధంగా బ్లౌజ్ని హైలైట్ చేసుకున్నాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ పెయింటింగ్ డీటెయిల్స్ వచ్చేసి నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ముందు ముందు మరిన్ని మంచి పెయింటింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. సో ప్లీజ్ వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.